ఇరవై ఏళ్ళుగా మా వినాయకుడిని రకరకాలుగా మా ఇంట్లోనే ఆ, తయారు చేస్తున్నాము. ఒక్కోసారి ఒక్కొక్క విధంగా. ఒకసారి వచ్చి లాస్ట్ ఇయర్ వచ్చి బంగారు గుండ్లతో చేసాము. అంతకు ముందు సంవత్సరం వచ్చి దా దారపుండలతో తయారు చేసాము. ఇంకొక సంవత్సరం వచ్చి వెంకటేశ్వర స్వామి సెట్టింగు, ఇట్లా రకరకాలుగా ఆ, తయారు చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం వచ్చి కొంచెం వేరే విధంగా రియల్ కెంపు పూసలతో ఆ, స్వామివారికి అలంకరించాము. అట్లా మామూలుగా లైట్గా గోల్డ్ స్టోన్స్తో వాటితో అలంకరించామండి ఈ సంవత్సరం.
మీకు?
ఇది తయారు చేసేదానికి పదిహేను రోజులు పట్టిందండి సుమారుగా. టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా పట్టింది. ధర్మ పైన ఈ ధర్మాకోల్, మా మండపం వచ్చి ధర్మాకోల్తో తయారు చేసాము. ఇది మొత్తము మొత్తం నేను మా ఆవిడ ఇద్దరు కలిసి చేసుకుంటున్నాము మొత్తం. ట్వంటీ ఇయర్స్ నుంచి అండి.
ఇరవై.
ఇరవై సంవత్సరాలు, ఇది ఇరవై సంవత్సరం అండి ఇది.
అది ఏం ఇంట్రెస్ట్ ఏమని మేడం మీకు?
అంటే ఎందుకో ఆ స్వామి అంటే, వినాయకుడు అంటే నాకు బాగా ఇష్టం అండి. స్వామి కూడా నా దగ్గర అట్లా చేయించుకుంటున్నాడు ఆయన ఇన్నేళ్ళుగా. ఫస్ట్ చిన్న పాలవల్లితో మొదలు పెట్టాము. అలాంటిది ఇప్పుడు ఇక్కడ దాకా బంగారు గుండ్లు, బంగారులో పొదిగేటువంటి కెంపు పూసలతో అట్లా స్వామి నాకు ఆ శక్తిని ఇస్తున్నాడు.